తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన ఆస్తులు కావాలి కానీ తల్లిదండ్రులు మాత్రం మాకక్కర్లేదన్నట్లుగా తయారవుతున్నారు కొందరు ప్రబుద్ధులు. జన్మనిచ్చి పెంచి పోషించిన తల్లిదండ్రులను రోడ్డుపాలు చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో ఘటనలు మనం చూస్తున్నాం. తాజాగా ఇలాంటిదే మరో ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. అయితే తనను పట్టించుకోని కొడుకు తిక్క కుదిర్చాడు ఓ తండ్రి. తన ఆస్తిని తనకు తిరిగి ఇవ్వాలని కోర్టుకెక్కాడు. మెదక్ జిల్లా రేగొడు మండలానికి చెందిన ఎనుకత్తుల సంగమేశ్వర్ రెడ్డి వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. ఈయనకి ఇద్దరు కుమారులు. కాగా పెద్ద కుమారుడు విఠల్ రెడ్డి అనారోగ్యంతో మరణించాడు. కాగా చిన్న కుమారుడు మహిపాల్ రెడ్డి పేరు మీద ఒక ఎకరం మూడు గుంటల భూమిని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తండ్రి గిఫ్ట్ డీడ్ చేసి ఇచ్చాడు. సంగమేశ్వర్ రెడ్డి వృద్ధుడైనప్పటికీ ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. కాగా తన కొడుకు ఆస్తి తీసుకుని కూడా తనను పట్టించుకోవటం లేదని, తన ఆస్తిని తనకు తిరిగి ఇవ్వాలని రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మెదక్ జిల్లా కలెక్టర్కి ప్రజావాణిలో విన్నవించుకున్నాడు. ఈ క్రమంలో కలెక్టర్ తండ్రి బాగోగులు చూడటం లేదు కనుక తన పోషణ కోసం కనీసం నెలకు ఐదు వేలు ఇవ్వాలని కలెక్టర్ మహిపాల్ రెడ్డికి చెప్పారు. అయినా అతను ససేమేరా అనడంతో తన భూమి తనకి తిరిగి ఇప్పించాలని తండ్రి కలెక్టర్ వద్ద మొరపెట్టుకున్నాడు. దీంతో కలెక్టర్ చొరవ తీసుకుని సంబంధిత ఆర్డీఓ, తహసీల్దార్కు చెప్పగా వీరిరువురు కలిసి వృద్ధునికి రెండు వేల ఏడు సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద తండ్రిచ్చిన భూమిని తిరిగి వృద్ధుని పేరు మీద రిజిస్టర్ చేయించారు. తమ భూమి తమకు దక్కడంతో ఆ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.